నమస్తే అండి. ఇక్కడ కనిపిస్తున్నది మీకు నల్లేరు కాడ అండి. మనము marugumandu తయారీలో ఉపయోగించే అతి ప్రధానమైన మొక్క అండి ఇది. ఎవరికైతే మనము మన వశం చేసుకోవాలి అనుకుంటామో, మనం ప్రేమించిన వాళ్ళు ఇంట్లో భార్యాభర్తల మధ్య రోజు గొడవ, భర్త మాట వినకపోవటం, భార్య చెప్పింది చేయకపోవటం, ఏదన్నా బయట అక్రమ సంబంధం పెట్టుకొని ఇంట్లో వాళ్ళని లెక్క చేయకపోవటం, అలాంటి సందర్భాలలో మనం చెప్పినా విననప్పుడు ఈ marugumandu ప్రయోగం అనేది చేస్తామండి. ఈ marugumandu అనేది మనము ఒకే ఒక్కసారి పెడితే వాళ్ళు మనం చెప్పినట్లు వింటారు. ఇది మనము వాళ్ళకు ఏదన్నా తినే తాగే దాంట్లో అన్నములో, కూరలో, కూల్ డ్రింక్సు, ఏదన్నా చికెను మటన్లో పెట్టవచ్చు. లేదు అనుకుంటే వాళ్లకు తగిలేటట్టు వాళ్ళు వేసుకునే బట్టలకి, చెప్పులకి, తలకి తగిలే విధంగా ఎక్కడైనాను పోయవచ్చండి. ఇది 100% ఆయుర్వేదిక్. దీనితో వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కానీ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఉండదు. మీకు ఇది కావాలి అనుకుంటే ఒకసారి గురువు గారికి.